వరి పొలంలో బోన్లు పెడుతున్నారు. వీరు ఎకరాకి 600 తీసుకుంటారు. ఎకరాకి 100 బోన్లు పెడతారు ఫ్రెండ్స్. చూడండి, పెట్టిన బోన్లు తీస్తున్నారు. వీళ్ళు సాయంత్రం పూట బోన్లు పెట్టేసి వెళ్తారు. అవి నైట్ పూట ఎలుకలు అనేవి పడతాయి. చూడండి, బోన్లు కూడా తెస్తున్నారు. ఉదయాన్నే ఏకజామున బోన్లన్నీ తీసుకొచ్చి ఎలుకలు పడ్డాయన్నీ పక్కన వేస్తారు. చూడండి, వేస్తున్నారు ఎలా. ఇట్లాగా బోన్లు పడ్డాయి ఒక పక్క వేసి, పడినాయి ఒక పక్క వేస్తారు. ఈ ఎలుకలన్నీ వాళ్ళే లెక్కేస్తారు. ఎన్ని ఎలుకలు పడ్డాయో మనకి కౌంట్ చేసి వాళ్ళే చెప్తారు ఫ్రెండ్స్. ఆ ఎలుకలన్నీ తీసేస్తారు. చూడండి ఎలా తీసేస్తున్నారు. ఇవన్నీ తీసేసి వాళ్ళే ఎత్తుకెళ్తారు. ఇవన్నీ మనకి లెక్క చెప్పేసి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. పాతకాలంలో అయితే మనకి ఎలుక్కింతని తీసుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎకరాకి 600 రూపాయలు తీసుకుంటున్నారు. కొన్నిసార్లు ఎలుకలు పడవు, అందువల్ల ఎకరాకి 600 తీసుకుంటున్నారు. ఎన్ని ఎలుకలు పడినా సరే 600 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. ఫ్రెండ్స్, మీ ఊర్లో ఒక ఎకరాకి ఎలుక బోన్లు పెడితే ఎంత తీసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.